చదువుకి పేదరికం అడ్డు కాదు అని, విద్యార్థులు కష్టపడి ఇష్టపడి చదవాలని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ అన్నారు. చదువుకు పేదరికం అడ్డు కాదని, చదువుకోవటానికి ముందుకు వస్తే సహకరించటానికి మేము ఉన్నామని, కలుషితం లేని మంచినీరు త్రాగటం కోసం పాఠశాలలకు వాటర్ ప్యూరిఫైయర్ త్వరలోనే అందజేస్తానని హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు అన్నారు. శుక్రవారం హుజురాబాద్ పట్టణంలోని జిల్లా బాలికల ఉన్నత పాఠశాలలో జయన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదవ తరగతి పిల్లలకు పరీక్ష ప్యాడ్ల పెన్నుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రణవ్ మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లల బాగు కోసం పరీక్షా సామాగ్రి ఇవ్వటానికి ముందుకు వచ్చిన సరితా జైపాల్ రెడ్డిల దానగుణం అభినందనీయమని అన్నారు. కష్టపడి చదివి తల్లిదండ్రులకు, కుటుంబానికి, పాఠశాలకు మంచి పేరు తీసుకొని రావాలని ఆయన సూచించారు. అన్ని వేళలా విద్యాభివృద్ధి కోసం ప్రభుత్వం తరఫున గదుల నిర్మాణం కొరకు నిధులు కూడా మంజూరు చేస్తామని, పాఠశాలలకు ఎలాంటి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని ఆయన అన్నారు. అనంతరం హుజురాబాద్ ఎంఈఓ కేతిరి నరసింహారెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పదో తరగతి విద్యార్థులు పదికి పది మార్కులు సాధిస్తే తన వంతుగా ప్రోత్సాహం బహుమతి క్రింద ఐదు వేల నూట పదహారు రూపాయలు ప్రతి విద్యార్థికి అందజేస్తానని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ కె వెంకట నరసింహారెడ్డి, ప్రధాన ఉపాధ్యాయుడు సమ్మిరెడ్డి, బాలికల జిల్లా ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బి తిరుమల, జయన్న ఫౌండేషన్ పరీక్షా ప్యాడ్ల దాతలు Saritha Jaipal Reddy, M P T C Singapore retired head master V Ratnam, Congress నాయకులు సొల్లు బాబు, ఏముల పుష్పలత, కిరణ్తో పాటు పాఠశాలలకు చెందిన పదో తరగతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.